జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Hare Rama, Rama Rama, Hare Hare.
ఈ విదేశీ కృష్ణ భక్తురాలు సనాతన మార్గంలో తన జీవితాన్ని గడుపుతుంది. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక దారిలో అందమైన కృష్ణ భక్తిలో నడవాలి అని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారం చేస్తుంది. పంచభూతాలు అందరివి, అలాగే దేవుడు కూడా అందరివాడు అని అంటుంది. కుంతి కమేలి అనే ఈ విదేశీ మహిళ కృష్ణ చైతన్యం తన జీవితాన్ని ఎంతో ఆనందమయంగా మార్చింది అని అంటుంది. ఈ భక్తి మార్గం తనకు ఎన్నో మంచి అలవాట్లు నేర్పింది అని అంటుంది. ముఖ్యంగా దేవుడితో రోజు కొద్ది సమయం గడపటం, దేవుడితో మాట్లాడటం, మహామంత్రాన్ని జపించడం, దేవుడి సేవలో గడపటం, పుస్తకాలు చదవటం, దేవుడి కథలు, లీలలు తెలుసుకోవటం, ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి. ఎంతో జ్ఞానం కలుగుతుంది. మనసు శాంతంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. సంగీతంతో ఆనందం కలుగుతుంది. దేవుడి భజనలు, కీర్తనలు ఆలపించటం తనకు ఎంతో ఇష్టము అని తెలియజేస్తుంది. ఇలా ఎన్నో అద్భుతమైన మార్గాలు తెలుస్తున్నాయి. సనాతన మిత్రులతో గడపటం, దేవుడి కథలను, విషయాలను ముచ్చటించటం, భక్తి మార్గంలో నడుస్తున్న ఎందరో మంచి మనుషులతో పరిచయం తనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది అని అంటుంది. ఈ దారి తనకు భగవంతుడికి దగ్గర చేస్తుంది అని నమ్ముతుంది. ఇంకా ఎందరికో కృష్ణ భక్తిలో ఉన్న శక్తిని, ఆనందాన్ని పంచుతుంది. విదేశాల్లో జరుగుతున్న భక్తి విశేషాలను, పూజా కార్యక్రమాలను, సనాతన వేడుకలను, గురువుల సత్సంగాలను, ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక పండుగలను తన యూట్యూబ్ ఛానల్ ద్వారా పంచుకుంటుంది. ఆధ్యాత్మిక దారి, భగవంతుడి భక్తి, ఆత్మను దేవుడితో కనెక్ట్ చేయటం, ధ్యానం, జపం ఇలా ఎన్నో సనాతన భక్తి విశేషాలను ఎందరికో ప్రచారం చేస్తుంది. ఉదయం 4 గంటలకే నిద్రలేచి ఫ్రెష్ అవుతుంది. దేవుణ్ణి పూజిస్తుంది. ఉదయం జరిగే మంగళహారతికి హాజరవుతుంది. అక్కడ భజనలు, నాట్యం చేస్తుంది. తరువాత ఒక గంటకు పైగా జపం చేస్తుంది. ఉదయాన్నే లేవడం, భక్తిలో ధ్యానంలో గడపటం, దేవుడికి మన సిన్సియారిటీని చూపడం, ఆత్మను దేవుడితో కనెక్ట్ చేయడం ఒక అద్భుతం అంటుంది. ప్రపంచంలో వెలకట్టలేని ఆనందాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాలి అని అంటుంది. భక్తిలోని గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఆ తరువాత ఆలయ సేవలో సాయం అందిస్తుంది. ప్రసాదం తయారీలో, ప్రసాదం పంచడంలో, ఇలా ఆలయ సేవా కార్యక్రమాల్లో తన వంతు సాయం అందిస్తుంది. వెజిటేరియన్ ఫుడ్ని మాత్రమే తింటుంది. శాకాహారాన్ని ప్రచారం చేస్తుంది. ఈ భక్తురాలు ఎక్కువగా కృష్ణా కమ్యూనిటీస్ని దర్శించుకుంటుంది. అక్కడ కొన్ని రోజులు గడుపుతుంది. భక్తులతో కలిసి దేవుడి ధ్యానంలో జీవించటం ఎంతో అదృష్టం. మన దేశానికి కూడా వచ్చారు. ఇంకా యునైటెడ్ స్టేట్స్, టొరంటో, హంగేరీ ఇలా ప్రపంచంలో ఉన్న కృష్ణ క్షేత్రాలను దర్శించుకుంటుంది. కృష్ణ భక్తులతో కృష్ణుడి భక్తిలో తన సమయాన్ని చాలా అద్భుతంగా మార్చుకుంటుంది. కుంతి క్లియర్గా చెబుతుంది, తాను మాస్టర్, ఎక్స్పర్ట్, గురువు కాదు అని. తాను ఒక కృష్ణ భక్తురాల్ని అని అంటుంది. తన భక్తి అనుభవాలను, తాను పొందుతున్న ఆనందాన్ని మరియు భక్తిలోని శక్తిని షేర్ చేసుకుంటుంది.
ఈ విదేశీ భక్తురాలు తన జీవితాన్ని భక్తిలోనే ఎక్కువగా గడుపుతుంది. ధ్యానం, జపం చేస్తూ తనని తాను అర్థం చేసుకోవటానికి, దేవుడితో కనెక్ట్ అవ్వటానికి సాధన చేస్తుంది. తన వీడియోస్ ద్వారా ప్రపంచంలో భక్తిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ విదేశీ భక్తురాలు చక్కగా కృష్ణ భజనలను ఆలపిస్తుంది. ఇంకా అద్భుతంగా దేవుడి చిత్రాలను చిత్రిస్తుంది. ఎంతో అందంగా కృష్ణుడి చిత్రాలను చిత్రీకరిస్తుంది. రాధాకృష్ణుల చిత్రాలను ఎంతో అందంగా చిత్రిస్తుంది. ఈ వీడియోలో కుంతి తనని తాను భక్తిలో, ధ్యానంలో ఎలా మెరుగుపరుచుకుంటుంది, జీవితాన్ని ప్రశాంతంగా, ఆనందంగా జీవించే మార్గాన్ని తెలుసుకొని ఇంకా ఎందరికో తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ధర్మంగా భక్తి మార్గంలో జీవించండి. అందరూ తమ విలువైన సమయాన్ని దేవుడి ధ్యాసలో, ధ్యానంలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.